కావాల్సిన విషయం ఉంది. దేనికోసం హర్షించాలంటే గ్రూప్ 1 డే 1 నుంచి, గ్రూప్ 1 రిలీజ్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అనేక అనుమానాలకు తావిస్తూ, ఈ రోజు వరకు కూడా మమ్మల్ని అవమానిస్తూ, తెలుగు భాషను అవమానిస్తూ, తెలంగాణ భాషను, తెలంగాణ యాసను అవమానించిన ఈ టీఎస్పీఎస్సికి ఈ రోజు బుద్ధి చెప్పడం జరిగింది కోర్టు ద్వారా. అయ్యా, మేము అడుగుతా ఉన్నాం, ఈ రోజు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎక్కువ మాట్లాడకుండా ఒకటే మాట చెప్తా ఉన్నాం. ఏంటంటే మీకందరికి కూడా నిజంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే 35 లక్షల మంది ఓటేసి గెలిపించినాం. 1.3% ఓట్లతో మీరు గెలిచిండ్రు కదా, ఆ 1.3% ఓట్లు మావి, మా ఓట్లతో గెలిచిండ్రు. కాబట్టి మీరు డివిజన్ బెంచ్ కోకుండా ఇక్కడనే భేషజాలు కోకుండా, మా మీద ఓడిపోయినామనే ఒక భేషజం ఉండకుండా మా పైన సానుకూల దృక్పథంతో ఇంకా డివిజన్ బెంచ్ కోకండి. ఒకవేళ డివిజన్ బెంచ్కి వెళ్తే మీకు నిరుద్యోగులకు యుద్ధమే, ఇక యుద్ధమే జరుగుతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, మీరా మేమని తేల్చుకోవాల్సి వస్తుంది. డివిజన్ బెంచ్కి ఎందుకు మా పైన కక్ష ఎందుకు? మమ్మల్ని అడుగడుగున మోసాలు చేసిండ్రు. జాబ్ క్యాలెండర్ ఇస్తామని మోసం చేసిండ్రు, ఇచ్చిన జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ రాకుండా అడ్డుకొని మోసం చేసిండ్రు, 1:100 తీసుకుంటామని మోసం చేసిండ్రు, అడుగడుగున మోసాలు చేస్తా ఉన్నారు. అందుకోసమే మేము చెప్తా ఉన్నాం, మీరు ఇది ఏదైతే గ్రూప్ 1 ప్రిలిమ్స్ నుంచి ఏదైతే ఉంది కదా, జీవో 29 రద్దు చేసి గ్రూప్ 1 ప్రిలిమ్స్ నుంచి నిర్వహించాలని మా ప్రధాన డిమాండ్.